డిసెంబర్ ముప్పయో తేదీ ఈ సంవత్సరం చివరిగా వచ్చే అమావాస్య సోమతి అమావాస్య. సోమవారం వచ్చే అమావాస్యను సోమతి అమావాస్య అంటారు. సోమతి అమావాస్యము శివునికి అంకితం చేయబడింది. సోమవతి అమావాస్య రోజు శివుణ్ణి విశేషంగా పూజించిన యెడల మనకు సర్వ పాపాలు సకల దోషాలు పోతాయి. సోమవతి అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీయించుకోవాలి. అలాగే ఇండ్లంతా శుభ్రం చేసిన తర్వాత ఉప్పు వేసుకొని స్నానం చేసే నీటిలో స్నానం చేయాలి. అలాంటప్పుడు అట్లా చేసిన యెడల ఎలాంటి నరదిష్టి నరదోషాలు ఉన్నా కానీ తొలగిపోతాయి. సోమవతి అమావాస్య రోజు నారికేలం దీపం వెలిగించిన విశేష ఫలితం ఉంటుంది. అమావాస్య రోజు మనం శుభ్రంగా స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి పూజా మందిరం దగ్గర మనం ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు జపించిన యెడల ఆ శివానుగ్రహం మన మీద ఉంటుంది. ఈరోజు శివాలయం వెళ్ళి విశేషంగా పూజిస్తారు. సోమవతి అమావాస్య రోజు ద్వారానికి పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసిన యెడల ఆ లక్ష్మీ కటాక్షం మనపైన ఉంటుంది. స్వస్తిక్ గుర్తులో మహాలక్ష్మి కొలువై ఉంటుంది కాబట్టి పసుపుతో మనం స్వస్తిక్ గుర్తు వేసిన యెడల ఆ మహాలక్ష్మి మన ఇంటిలోకి ప్రవేశిస్తుంది. అమావాస్య రోజు గుమ్మానికి గుమ్మడికాయను కట్టుకోవాలి. ఒకవేళ గుమ్మడికాయను కట్టుకోలేని వాళ్ళు కలబంద మొక్కనైనా అని కట్టుకోవచ్చును. ఈరోజు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అమావాస్య రోజు రాళ్ళ ఉప్పును మనం కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి కటాక్షం మన పైన ఉంటుంది. అలాగే చీపురును ఎటువంటి పరిస్థితులలో అమావాస్య రోజు కొని తెచ్చుకోకూడదు. అలాగే అమావాస్య రోజు మాంసాహారం తీసుకోకూడదు. మాంసాహారం తీసుకుంటే అష్టదరిద్రాలు సంభవిస్తాయి. ఈ అమావాస్య రోజు పూజా సామాగ్రిని కానీ గోధుమలు బియ్యం కానీ కొనకూడదు. అలాగే ఈ సోమవతి అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ చందమామను చూడాలి. అమావాస్య రోజు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. అలాగే తులసి ఆకులను కొయ్యకూడదు. ఇలా ఈ విధంగా సోమవతి అమావాస్య రోజు నియమాలు పాటించాలి.